Teamindia captain Rohit Sharma సంచలన నిర్ణయం తీసుకున్నాడు. టెస్టు ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. బుధవారం సింపుల్గా ఇన్స్టాగ్రామ్ స్టోరీలో తన నిర్ణయాన్ని వెల్లడించాడు. అందరికీ నమస్కారం, నేను టెస్టు cricket నుంచి తప్పుకుంటున్నా. సుదీర్ఘ ఫార్మాట్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించడాన్ని గౌరవంగా భావిస్తున్నా. ఈ ప్రయాణంలో నాపై చూపించిన ప్రేమ, మద్దతుకు ధన్యవాదాలు. వన్డే ఫార్మాట్లో కొనసాగుతాను అని రోహిత్ శర్మ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చాడు. కాగా అకస్మాత్తుగా రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో అభిమానులు షాక్ అయ్యారు. టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించేందుకు సెలెక్టర్లు సిద్ధమయ్యారని బుధవారం జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ వార్తలు వచ్చిన కాసేపటికే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సెలెక్టర్ల నిర్ణయం నచ్చకనే రోహిత్ శర్మ వీడ్కోలు పలికాడనే అభిప్రాయం బలంగా వినిపిస్తుంది. అయితే వాస్తవానికి టెస్టు ఫార్మాట్లో ఇంకొన్నాళ్ళు కొనసాగాలని రోహిత్ శర్మ భావించాడు. icc ఛాంపియన్ ట్రోఫీ అనంతరం ఓ ఇంటర్వ్యూలో ఇంగ్లాండ్ పర్యటన గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఈ సిరీస్లో టీమిండియా రాణించాలంటే బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, మొహమ్మద్ షమి ఫిట్గా ఉండడం చాలా కీలకమని చెప్పాడు. తన రిటైర్మెంట్ పై వచ్చిన ఊహాగానాలపై కూడా రోహిత్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆటగాళ్ల రిటైర్మెంట్ ను పెన్ను పేపర్ పట్టుకొని ఖరారు చేయలేరని మీడియా ప్రతినిధులను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఈ క్రమంలోనే రోహిత్ శర్మ ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ ఆడతాడని అంతా అనుకున్నారు. అయితే రోహిత్ శర్మతో టచ్లో ఉన్న సెలెక్టర్లు అతన్ని టెస్టు ఫార్మాట్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకోవాలని సూచించినట్లు ఓ నేషనల్ వెబ్సైట్ పేర్కొంది. కేవలం ఆటగాడిగా మాత్రమే ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లాలని సూచించినట్టు తెలుస్తుంది. ఈ నిర్ణయం నచ్చని రోహిత్ శర్మ ఆటగాడిగా జట్టులో కొనసాగలేక రిటైర్మెంట్ ప్రకటించినట్లు ప్రచారం జరుగుతుంది. టెస్టు ఫార్మాట్లో అతని ఫామ్ కూడా గొప్పగా లేకపోవడం, తుది జట్టులో చోటు దక్కించుకోవడం కష్టమని భావించే రోహిత్ గౌరవంగా తప్పుకున్నాడనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే తన వీడ్కోలుకు గల కారణాలను మాత్రం రోహిత్ శర్మ వెల్లడించలేదు. వన్డే కెప్టెన్సీ బాధ్యతల నుంచి కూడా రోహిత్ శర్మను తప్పించే అవకాశం ఉంది. అయితే టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ రేసులో శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ పేర్లు వినిపిస్తున్నాయి. మరి మీరే చెప్పండి, team India new test captain ఎవరుంటే బాగుంటుంది?